సమాజ సేవకు మేము సైతం మానవత్వం చాటుకున్న మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు. విశాఖపట్నం మధురవాడ, కేరళ రాష్ట్రం వయనాడులో తలెత్తిన విపత్తుతో ప్రాణాలు కోల్పోయి నిరాశ్రయులైనటువంటి వారి కుటుంబ సభ్యుల సహాయార్థం మధురవాడ కారుషెడ్లు కూడలిలో గల మాలతాంబ విద్యానికేతన్ ఆధ్వర్యంలో శనివారం నాడు విరాళాల సేకరణ చేపట్టారు. కారుషెడ్డు నుండి పీఎం పాలెం చివరి బస్టాప్ వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. సహాయ నిధి సేకరణకు విరాళాలు సేకరించారు. స్వచ్ఛందంగా దుకాణదారులు, చిరు వ్యాపారులు, పాదచారులు, కార్మికులు, మహిళలు స్పందించి వారికి తోచినంత నగదును విద్యార్థిని విద్యార్థులకి అందించి మానవత్వం చాటుకున్నారు. సేకరించిన విరాళాల్ని మరియు మాలతాంబ విద్యానికేతన్ సీఈఓ ఎన్ఐఎఫ్ఎస్ విద్యాసంస్థల అధినేత అందించిన విరాళము డీడీ ద్వారా కేరళ రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి అందిస్తున్నట్లు పాఠశాల సిబ్బంది తెలియజేశారు. ర్యాలీలో విద్యార్థులకి విరాళాలు అందించిన వారికి మాలతాంబ విద్యానికేతన్ సిబ్బంది, విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలతాంబ విద్యానికేతన్ general manager G P R Krishna, principal A Adimurthy, vice principal B Sridevi, అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.